హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మీకు తెలుసా ప్రపంచంలో సెవెంటీ కంటే ఎక్కువ sunflower varieties ఉన్నాయని? అందులో ఒక త్రీ వెరైటీస్ మన గార్డెన్లో పెంచాను. అవేంటో ఇవాళ మీకు పరిచయం చేయబోతున్నాను, నాతో పాటు వచ్చేసేయండి. మొదటిగా మనం చూస్తున్నదైతే రెగ్యులర్ వెరైటీ సన్ఫ్లవర్. ఈ సన్ఫ్లవర్ బడ్ని చూసారా? ఇంకా విచ్చుకోలేదు. రేపటి కోసం అన్నట్టు సన్ కోసం అయితే పోటీ పడుతున్నట్టుంది. ఇప్పుడు మీరు చూస్తున్న సెకండ్ వెరైటీ పేరు వచ్చేసి teddy bear sunflower. యూజువల్గా అయితే సన్ఫ్లవర్తో పోలిస్తే వీటికి చిన్న చిన్న సాఫ్ట్ మల్టీ పెటల్స్తో బుషిగా అయితే ఉంటుంది. చూడటానికి చిన్న సైజ్ టెడ్డీ బేర్ లాగా చాలా ముద్దుగా అయితే ఉంది కదా, అందుకే వీటికి టెడ్డీ బేర్ సన్ఫ్లవర్ అనే పేరు వచ్చింది. ఇవి తక్కువ స్పేస్లో కూడా చాలా ఈజీగా పెరిగిపోతుంది. అండ్ వీటికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే బొకేలలో కానీ డెకరేషన్స్లలో చాలా రెగ్యులర్గా వాడతారు. మనం ఎప్పుడు చూసే సన్ఫ్లవర్కి ఈ టెడ్డీ బేర్ సన్ఫ్లవర్కి డిఫరెన్స్ చూసారా? పెటల్స్తోనే కాదు, ఫ్లవర్ సైజ్లో కూడా వేరియేషన్ అనేది ఉంటుంది. అందుకే ఇది ఆర్నమెంటల్ ప్లాంట్గా చాలా బాగా పెంచుతారు. రెగ్యులర్ సన్ఫ్లవర్స్తో పోలిస్తే వీటి అందం చాలా యూనిక్గా ఉంటుంది కనుక చూసే వాళ్ళందరికీ వెంటనే ఆకట్టుకుంటుంది. ఇక చివరిగా మీరు చూస్తున్నది రెడ్ వెల్వెట్ క్వీన్ సన్ఫ్లవర్. ఈ వెరైటీ అయితే చాలా స్పెషల్, ఎందుకంటే దీని కలర్ చాలా డార్క్గా and deep burgundy colour shade తోటి అయితే ఉంటుంది. ఇప్పుడు వరకు మనం ఎల్లో కలర్ సన్ఫ్లవర్స్ మాత్రమే చూసాం కదా, కానీ ఈ వెల్వెట్ క్వీన్ మాత్రం రాయల్టీ లుక్తో క్వీన్ లాగా అయితే కనిపిస్తుంది. ఇక వీటి సింగిల్ పెటల్ స్ట్రక్చర్ అయితే మరింత ఎలిగెంట్గా గార్డెన్లో ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తుంది. నాకైతే ఈ వెరైటీ చాలా బాగా నచ్చింది. మరి మీకే సన్ఫ్లవర్ అయితే నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతకీ మీకు తెలుసా సన్ఫ్లవర్ని కూడా డైరెక్ట్గా స్నాక్ లాగా తినేచ్చని? అది ఎలాగో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. అండ్ తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.